ఇక సుప్రీంకోర్టు తీర్పు చెంపపెట్టు, కేసీఆర్ పై కాంగ్రెస్ తప్పుడు ప్రచారం, బద్నాం చేసేందుకే కాంగ్రెస్ ప్రయత్నం, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అంటూ కూడా చూడొచ్చు. మొత్తానికి సుప్రీంకోర్టు తీర్పు అనేది చెంపపెట్టులా మారిపోయింది అనేది చెప్ప నేను చెప్పలే, నిన్ననే చెప్పిన. నిన్న సుప్రీంకోర్టు తీర్పు అనేది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తొలి ఎదురు దెబ్బ, అక్షంతలు. ఇక ప్రభుత్వ పరిపాలన వాళ్ళ యొక్క అసమర్థత ఏ స్థాయిలో ఉంది అని చెప్పడానికి అదొక నిదర్శనం అని కూడా చెప్పిన. ఇక దాంతో పాటుగా యూనివర్సిటీలు, చిన్నపిల్లల పరిస్థితి ఎంత దారుణంగా ఉంది అనేది మనం చూస్తున్నాం. జర ప్రభుత్వం ఇప్పటికైనా కూడా పూర్తి స్థాయిలో కూడా జర జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే చాలా ఎందుకు అంటే ఇప్పటికీ కూడా పిల్లలను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. ఇక ఇక భూ వివాదంలో కాంగ్రెస్ నేతలు బెదిరించడంతో సిద్దిపేట జిల్లా కొండపాక మండలం దమ్మక్కపల్లి గ్రామానికి చెందిన బండి కిష్టయ్య ఆత్మహత్యకు యత్నించాడు. ములుగు మండలంలో లక్ష్మక్కపల్లిలో ఏంది దావకంలో చికిత్స పొందుతున్న రైతును బుధవారం హరీష్ పరామర్శించాడు అంటూ కూడా చూడొచ్చు. ఇది కష్టకాలంలో ఉన్నప్పుడు తన వాళ్ళను కాపాడుకోవడం కోసం ఎంత దూరమైనా ప్రయత్నించి ఎంత దూరమైనా అడుగులు వేసే ఆరు అడుగుల బుల్లెట్టే హరీష్ రావు. నేను చెప్తున్నా కదా, వాళ్ళ పార్టీకి ఉన్న వెన్నుదన్న ఆయన. ఇట్లా ఉండాలి. ఎందుకంటే కష్టకాలంలో పూర్తి స్థాయిలో కార్యకర్తలకు అండగా ఉంటేనే కదా వాస్తవాలు ఏంటి అనేది జరుగుతుంది, లేకపోతే ఉండదు కదా.